విశాఖ గోపాలపట్నం పార్టీ నాయకులందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలిపిన రాష్ట్ర యువజన ప్రధాన కార్యదర్శి దొడ్డి లక్ష్మి కిరణ్. దీపావళి పురస్కరించుకుని ఎనభై తొమ్మిదవ వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు రాష్ట్ర యువజన ప్రధాన కార్యదర్శి డీకే ఫౌండేషన్ చైర్మన్ దొడ్డి లక్ష్మి కిరణ్ ఈరోజు తన క్యాంపు కార్యాలయంలో దీపావళి క్రాకర్స్ కిట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు షేక్ రమణ, కాళ్ళ మురళి, తులసి, ఉమా, త్రినాథ్, రాంబాబు, ఆసి లక్ష్మి, శంకర్రావు తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
విశాఖపట్నం వెస్ట్ నియోజకవర్గం మల్ల విజయప్రసాద్ గారి ఆశీస్సులతో ఈ వెస్ట్ నియోజకవర్గంలో ఎనభై తొమ్మిదో వార్డులో ఈరోజు ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా మనం క్రాకర్స్ అనేవి ఇంపార్టెంట్ కార్యకర్తలకు అనేది ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఫస్ట్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే నమ్ముకున్న కార్యకర్తలు, మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పని పార్టీ కష్టకాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మన విశాఖపట్నం కానీ నర్సీపట్నం కానీ ఏ ప్రాంతానికి వచ్చినా భారీ ఎత్తున మన ప్రజలందరూ స్పందించి రావడం కూడా జరుగుతుంది. అంటే ఇంత స్పందన మన పబ్లిక్లో ఉందంటే రేపు జరగబోయే ఎలక్షన్స్ ఇమ్మీడియట్గా పెట్టిన నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలిచే అవకాశం అనేది వైఎస్ఆర్సీపీ నుంచి ఉందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ మహాలక్ష్మి ఆశీస్సులందరికీ ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు నమ్ముకున్న వాళ్ళందరూ కూడా ఉండాలని చెప్పేసి అని అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ దొడ్డు లక్ష్మీ కిరణ్.